శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాప అంధకారకర భాస్కరునకు ఆ పరమాత్మునికి నిత్యాన పానీయను మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించున్న పరదైవమునకు మరువలది బిరుదు నిరతమని పతనియే మరణీయ నలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయం అందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలు ననుగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగ నావంతు నరులు కని వైకుంఠ మరచేత జూపు జగదాత్మునకును సిరులసగ తన వంతు సిద్ధమైన నాయకుని ఉరముపై కొలువున్న సరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుషున నలకించ కైకొండ అచ్యుతునకును ఎలిపాకంబు జయించి అందరికన్నా మలయకెప్పుడు ఒసిగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపాములకును తిరువీధులకు దివ్య తీర్థములకును పరముగల గోపుర ప్రాకారములకును చిరుములై తగు కనక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మ సత్రములకును ఫలపుష్పవత శృంగారముల పంక్తులకును మురవపు గ్రానములకు బొక్కసములకు సరసములకు పాకశాలకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అహివైయ ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరణములకు బహువిధ ధ్వజములకు పటవాద్య విద్యుతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ధనచక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబ ప్రతితులకును కరచరణ ముఖ్యాంగ సహితమై శుభాకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలముపు నవిత ప్రభావమునకు పలగొనిన సకల పరివార దేవతలకును చలనకు పల్లంచు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అదనకు బ్రహ్మోత్సవాదులై సంతతం వల్లపు నిత్యోత్సవంబులకు పొలుపొందు విశ్వప్రభుత మూలంబునకు నలువందు వర విమానంబునకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అక్షయ తరిగొండ నరహరి నరిచిన అందరికి వరములొసగే శ్రీనివాసునకును మురిచును విశ్వతోముకునిట్లు జయించి భరించి స్థిర వెలుచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.